మన సోల్ ఒక ఛార్జ్ తీసుకొని ఉంటుంది ప్రతి క్షణం. ఇప్పుడు దాకా నెగిటివ్ ఛార్జ్ తీసుకున్నారు. నెగిటివ్ ఛార్జ్ అంటే ఏంటి? పాజిటివ్ నెగిటివ్ ఉండాలి energy. We're all energy beings. Negative charge తీసుకుని వెళ్ళిపోయాం, చాలా డార్క్ ప్లేసెస్లోకి వెళ్ళాం. ఫైనాన్షియల్లీ సున్నాలో ఉన్నాం. సున్నా ఏంటి, మైనస్లో ఉన్నాం. అప్పులు ఇవ్వాల్సిన వాళ్ళు తీసుకోపోతే, ఇవ్వకపోతే ఫోన్స్ చేసేలా ఏదేం చేయడానికి రెడీగా ఉన్నారు. అంత డీప్కి వెళ్ళిపోయాం మనం నెగిటివ్ ఛార్జ్లో. Soul energy towards negativity. ఇప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ స్టెప్ పాజిటివ్లో మొదలు పెడదాం. అక్కడే కదా మరి వచ్చేది positivity as a choice. Choice తీసుకోండి, నేనున్నాను మీ పక్కన. రిజల్ట్స్ ఎందుకు రావో నేను చూపిస్తాను. ఒక్కొక్కరికి ఒక్క ప్రాబ్లమే ఉంటుంది, ఒక్కొక్కరికి రెండు ప్రాబ్లమ్స్, రెండు ఏరియాస్ ప్రాబ్లమ్స్, ఒక్కొక్కరికి మూడు ఏరియాస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ దేనికైనా మార్గం, ప్రతి వాళ్ళకి మార్గం ఉంది. ఓకే.